Hi everyone, welcome back to my channel PanviBites. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ ఏంటంటే vamuannam. ఇది చాలా రుచిగా ఉంటుంది, అదేవిధంగా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇది రైనీ సీజన్స్లో జలుబు, దగ్గు, గొంతు నొప్పి, అలాగే స్టమక్లో అప్సెట్ అయినా, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నా, నాన్ వెజ్ తిన్నప్పుడు అరగకపోయినా అలాంటప్పుడు ఈ రైస్ చేసుకుంటే మనకి చాలా రిలీఫ్గా ఉన్నట్టు ఉంటుంది. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయ్యాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసి మొత్తాన్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇందులోనే ఒక స్పూన్ వరకు వామ్ని యాడ్ చేస్తున్నాను. మరీ ఎక్కువగా యాడ్ చేయకండి, ఎందుకంటే ఈ వామ్ అనేది చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెమ్మల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే ఇది వదిలేయండి. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకును వేసి ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసి వీటిని కూడా మంచిగా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా వేగితే టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న అన్నాన్ని మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే ఈ అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది, రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు కానీ వేసుకుంటే ఇది ముద్దగా తయారైపోతుంది. సో నేను ఇందాక ఎండుమిర్చి వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. మీరైతే ముందే వేసుకోండి. ఇప్పుడు ఈ అన్నాన్ని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది చూడండి, ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్నాం కాబట్టి ఇలా ముద్దలు ముద్దలుగా లేకుండా పొడి పొడిగా బాగుంది కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. లాస్ట్లో మీకు కానీ ఇష్టం ఉంటే కొత్తిమీరని యాడ్ చేసుకోండి, లేకుంటే లేదు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే దీంతో పాటు రైతా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.